గుడ్ ఈవినింగ్, నమస్కారములు. పద్దెనిమిది ఎనిమిది ఇరవై నాలుగు ఈవినింగ్ మనకు ఈ ఆంధ్రప్రదేశ్ మన అంశం ఏంటంటే మాజీ సిఎం జగన్ అరెస్ట్ తప్పదా? అదేవిధంగా టీజీ తెలంగాణలో kcr, ktr, Harish Rao arrest Happyrao తప్పదా? ఆల్రెడీ తెలంగాణలో కవిత అరెస్ట్ అయిపోయి ఉంది. అదేవిధంగా జగన్ కూడా ఈడీ, సిబిఐ అరెస్ట్ చేయొచ్చని, బెయిల్ రద్దు అవుతుందని చెప్పేసి మనకు పబ్లిక్ నుంచి కూడా పొలిటికల్ అపోజిషన్ లీడర్సు, వాళ్ళకు అపోజిషన్ ఉన్నటువంటి టీడీపీ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇక్కడ మనము ఇంకా ఒకటి గమనిస్తే అక్కడ ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే హోంమంత్రి మేడం గారు ఉన్నారో ఆమె మనకు సోషల్ మీడియాలో చూస్తే జగన్ను అరెస్ట్ చేయమని చెప్పి చెప్తా ఉంది. ఓకే, ఇక రూల్ ఆఫ్ లా గురించి మనం మాట్లాడుకుంటే మాజీ ముఖ్యమంత్రులను అరెస్ట్ చేయాలంటే గవర్నర్ను తోటి పర్మిషన్ తీసుకొని చేయాలనేది ఒక రూల్. కానీ గతంలో చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు ఇలాంటి సంప్రదాయం పాటించలేదు. ఇప్పుడు గుర్తు వస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డికి చట్టం అందరికి కూడా సమానమని. ఇప్పుడు అడుగుతూ ఉన్నారు ఆయన ఇవన్నీ చట్టాలు. గతంలో ఆ చట్టాల గురించి బేఖాతరు చేసి పోలీసు వారితో అరెస్ట్ చేయించి జైలుకు పంపించి సునిక సుఖ ఆనందాన్ని పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్షన్, ఒక అమాయక యాక్టింగ్ చేసేటువంటి ఫ్యాక్షనిస్టు, అదేవిధంగా చిన్న పిల్లల పిల్లవాడు చేసినటువంటి కక్ష సాధింపు చర్యలాగానే మెచ్యూర్డ్ మైండ్ వాళ్ళు చేసినట్టు కాకుండా ఆయన ఏదో చేయడం జరిగింది. దానికి అవినీతి, అధికార దుర్వినియోగాన్ని చేసి ఐఏ ఐఏఎస్ ఆఫీసర్లను, ఐపీఎస్ ఆఫీసర్లను తన గుప్పిట్లో పెట్టుకొని తన స్వార్థ ప్రయోజనాల కోసం వినియోగించుకున్నది జగమెరిగిన సత్యం. ఆయనే ఒక రాజు అని, రాజ్యాన్ని పాలించే నాయకుడని బొమ్మలు గెట్ల మీద వేయించుకోవడము, రాళ్ళ మీద వేయించుకోవడము, ఫ్లెక్సీలు పెట్టుకోవడము, ఎక్కడ చూసినా ఆయన తప్ప వేరే వాళ్ళు ఎవరు ఉండొద్దు అనేది. ఇది పోలిక కేసీఆర్తో కూడా ఇదే పొజిషన్ ఉన్నాడు. ఆయన పది సంవత్సరాలు, దాదాపు తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించాడు. ఇక జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. ఇక ఒకేసారి నూట ఒక్క యాభై సీట్లకు పదకొండుకు ఎందుకు పడిపోయినాయి అనేది ఆలోచన చేయకుండా వాళ్ళు చేసినటువంటి అవినీతి మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది. దాన్ని తప్పించుకోవడానికి వాళ్ళు ఫైల్స్ కా తగలబెట్టడం, రకరకాలైనటువంటి మాటలు చెప్పడం. జగన్కు కొంత కొన్ని రకాలైనటువంటి శాడిజంతో చేయలేకపోయాడు. పోలవరం అంటే అటకెక్కించారు, అమరావతిని మూడు రాజధానులని తాత్పర్యం చేశారు. ఇక్కడ రకరకాలైన ఈక్వేషన్ తోటి రాజకీయాలు జరగడంతో ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు తేవడం కానీ రాజకీయంగా కానీ ఇబ్బందికరమైన పరిస్థితులను కొని తెచ్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే తన సొంత జిల్లాలో కూడా మెజార్టీ రాలేదు, అదేవిధంగా రాయలసీమలో అసలు పట్టించుకోలేదు. ఎందుకంటే ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్దాం. ఇక్కడ ఎగ్జిక్యూటివ్ క్యాపిటలు, ఆ క్యాపిటలు, ఈ క్యాపిటల్ అని చెప్పుకుంటూ న్యాయము, తర్వాత ఈ చెప్పుకుంటూ విశాఖపట్నానికి తీసుకుపోవాలనేటువంటి అంశంలోనే ఆయన ఎక్కువ ఫోకస్ పెట్టినట్టు, కోర్టు ఎంతమంది చెప్పినా, మేధావులు చెప్పినా, ఎవరు చెప్పినా వినకపోవడం, ఋషికొండను ముక్క ముక్కలు చేసి అక్కడ బిల్డింగులు కట్టుకోవడం, బడ్జెట్ లేకపోయినా సరే దాంట్లో విలాసవంతమైన బిల్డింగ్ కట్టుకొని ఆయన నివాసాన్ని ఏర్పరచుకొని రెండోసారి గెలవడం మేమే, మూడోసారి, నాలుగోసారి కంటిన్యూగా జీవితాంతరము మేమే సీఎం ఉంటారనే అపోహలోకి రావడం వల్లనే ఆ విధంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి చాలా మేధావులు బొత్స కానీ ఇంకొకరు కానీ చాలామంది ఎదిరించి చెప్పే ప్రయత్నం లేదు, చెడిపోతూ ఉంటే చూస్తున్నారు. కానీ ఇది మనం చేయడం తప్పు, ప్రజా ఆగ్రహానికి మనం గురవుతాం, నీవు మునిగిపోతావు నావా మేము కూడా మునిగిపోతాం అనే మాట చెప్పలేకపోయారు. బడ్జెట్ను లేని బడ్జెట్ను చూపించుకుంటూ అన్ని బిల్డింగులను అన్ని రకాలైన తాకట్టు పెట్టడం, అప్పులు తేవడము, బటన్ నొక్కడం తప్ప వేరే చేయలేదు. మేము గతంలోనే చెప్పాం, నవరత్నాలు జైల్లో ఉన్నప్పుడు రాసుకున్నావు కాబట్టి జైలు బయట నుంచి వచ్చిన తర్వాత నువ్వు ఎన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నావు. అప్పుడు ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టి నేను చెప్పింది వాస్తవం, నాకు బడ్జెట్ సహకరించలేదు, మరి నేను ఎన్ని అప్పులు చేస్తాను, కాబట్టి నన్ను క్షమించండి అని చెప్పి చెప్పమని చెప్పాం. కానీ ఆ విధంగా ఆయన చేయలేదు. అందిన కాడికి అప్పులు తేవడం, కేంద్రం నుంచి కేంద్రంతో సఖ్యతగా ఉంటూ ఏదో రకరకాలైనటువంటి పనులు చేయడం వల్ల బడ్జెట్ ఎంత వీలైతే అన్ని ఆస్తులను అమ్మే ప్రయత్నం చేయడంతో ఆ బడ్జెట్ కోసం కేంద్రానికి పోతే వాళ్ళ స్వార్థాన్ని వాళ్ళు వినియోగించుకొని ఆ జేపీకి ఇసుక ఇవ్వు, ఇంకొకటి ఇంకొకటి అని చెప్పేసి ఆ గ్యాస్ ఇవ్వమని చెప్పి జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి, అదేవిధంగా ఎంపీ కూడా ఒక సీటు అడగడన్నత్వాన్ని ఇవన్నీ కూడా మనం గమనిస్తున్నాం. నిశ్చితంగా ప్రజలు గమనించారు. సొంత చెల్లెలు, తల్లి వీళ్ళకు ఒక ఎంపీ కానీ ఎమ్మెల్సీ కానీ టికెట్ ఇవ్వలేదు. నీ కోసం, నీ యొక్క అభివృద్ధి కోసం ప్రయత్నించిన షర్మిల గారిని, అదేవిధంగా సొంత చెల్లెల్నే నువ్వు చూసుకుని వాడిని రాష్ట్రాన్ని ఏం చూస్తావు, ఆ తాత అక్కకు ఒక్క ఏమిస్తావు, ఆకేమిస్తావు అనేటువంటి దాంట్లో ప్రజలు డిప్రెషన్కి వెళ్ళిపోయారు. ఈ యొక్క ఆడవారు కొన్ని వందల రోజులు ధర్నా చేశారు, కోర్టుకు వెళ్ళారు, ఎవడు చెప్పినా వినకుండా. ఎందుకంటే అధికారం చేతిలో ఉంది, నీ యొక్క కోటరీ ఎవరు నిన్ను మాట్లాడే వాళ్ళు లేరు కాబట్టి ఆ విధంగా చేశావని, ఒక నియంత పాలన చేశావు కాబట్టి నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి ఇంటికి పంపించారు. అయినా కూడా ఇప్పుడు కూడా మీకు ప్రతిపక్షంలో కూర్చొని ప్రజా సమస్యలు మాట్లాడాల్సినటువంటి మీరు ఆ విధంగా చేయడం లేదు. అది ఒక అంశం. అదేవిధంగా టీజీ తెలంగాణ గవర్నమెంట్ విధ్వంసకరమైన పాలన చేస్తూ లేని దాన్ని హెచ్ఎండిఏ ఫామ్ హౌస్లు కట్టుకొని, బావ ఒక ఫామ్ హౌస్, కేసీఆర్ ఒక ఫామ్ హౌస్, కే కవిత ఒక ఫామ్ హౌస్, కేటీఆర్ ఒక ఫామ్ హౌస్, ఇదంతా కూడా రేవంత్ రెడ్డి గారు డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేటువంటిది హైడ్రాన్ పెట్టి అదంతా నేలమట్టం చేస్తున్నారు. అదేవిధంగా ఇవన్నీ కూడా బయటికి వచ్చినప్పటికీ కోర్టు చిక్కులు రాకూడదని అన్నీ కూడా పరిశీలన చేసి నోటీసులు ఇవ్వడం, కూల్చేయడం చేస్తూ ఉన్నారు. ఒక చట్ట పరిధిలో త్రిబుల్ వన్ జీవోను తుంగలో దొక్కారు. రకరకాలైనటువంటి డిజాస్టర్ మేనేజ్మెంటు, నీళ్లు ఏ విధంగా పోతాయి, ఏది బఫర్ జోన్, ఏది చెరువులు, కుంటలు అన్నీ కాపాడే ప్రయత్నంలో ఇప్పటికైనా కళ్ళు తెరిచినందుకు హ్యాట్స్ ఆఫ్ రేవంత్ రెడ్డి. అదేవిధంగా ఈ యొక్క తండ్రి మన అంశం ఏంటంటే జగన్ జైలు పోతాడా లేదా అనేది ఒకటి చెప్పాం. కేసీఆర్, కేటీఆర్ జైలు పోతాడా లేదా, హ్యాపీరావు అనేటువంటి హ్యాపీరావు కొన్ని వందల కోట్లను అప్పనంగా తినేశాడు. ఆయన సంతోష్ రావు మాజీ ప్రస్తుత ఎంపీ అనుకుంటున్నా నేను. కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఉంటూ ఎవరిని మాట్లాడలేకపోవడం, ఇప్పుడు ఆయన ఒక సామాన్యుడు రాజలింగం అనేటువంటి వ్యక్తి కేసును ఫైల్ చేశాడు. సెప్ సెప్టెంబర్ ఐదో తారీఖున భూపాలపల్లి కోర్టుకు పోవాలి, నువ్వు పెద్ద తోపు అనుకున్నావు, వందల వేల మందిని పెట్టుకొని రోడ్ల మీద పెట్టుకున్నావు, రోడ్లు వేయించుకున్నావు ఎర్రపల్లికి, అదేవిధంగా పోలీసు కాపలా పెట్టుకున్నావు, గడీలను పెట్టుకున్నావు, బయట కంచెలను పెట్టుకున్నావు, రోడ్లు ఆక్రమించుకొని, ఇవన్నీ ఒకే ఒక్కడు రేవంత్ రెడ్డి గారు బద్దలు కొట్టాడు. జైలు పంపించడానికి అడుగులు ఒడివడిగా పడుతూ ఉన్నాయి. ఇది రాష్ట్ర ప్రభుత్వం పంపించే అవకాశం ఉంది. ఎందుకంటే కరెంటుకు సంబంధించింది, కాళేశ్వరం సంబంధించింది, ఇంకా చాలా గొర్రెలు, మేకలు రకరకాలైనటువంటి స్కామ్లో డైరెక్ట్గా కేసీఆర్కే సంబంధం ఉందని, అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్కే సంబంధం ఉందని, ఈ కేసీఆర్ చెప్తున్న ఇవన్నీ జరిగాయని, తన సొంత మనుషుల మీద అపోజిషన్ వాళ్ళ మీద కూడా ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు, అదేవిధంగా బీజేపీ మీద యుద్ధం ప్రకటించడానికి కారణాలను అన్వేషిస్తే ఎత్తుకు పై ఎత్తేసి బీజేపీని డౌన్ చేయాలని, కాంగ్రెస్ని ఏ విధంగా డౌన్ చేసి ఇంటికి పంపించాడో బీజేపీని కూడా ఆ విధంగా డౌన్ చేయాలంటే వాళ్ళు మేల్కొని వాళ్ళు ముందంజలో వేసి కవితను అరెస్ట్ చేయడం జరిగింది. ఇక మిగిలినటువంటి Harish Rao, Harish Rao mines, irrigation ఇవన్నీ కూడా ఆయన మీద స్కాములు ఉన్నాయి. వివాదం ఏం నడుస్తుందంటే ఆయన హరీష్ రావు నిన్న బాంబు పేల్చాడు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో. కేసీఆర్ గవర్నర్, కేటీఆర్ మంత్రి, హరీష్ రావు ప్రతిపక్ష అన్నీ మెర్జ్ అయిపోతున్నాయని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టా నిజమా కాదా అనేది చూస్తే బీజేపీ ఎంపీలు చెప్తా ఉన్నారు, వీళ్ళే మెర్జ్ అయిపోతున్నారు కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ అని చెప్తున్నారు. ఇది ఒక అంశంగా హరీష్ రావుకు.